ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక వ్యక్తికి అదృష్టం కలిసి రావాలన్నా లేదా దురదృష్టం పట్టాలన్నా మన ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులే కారణమవుతాయి. మీ ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే వదిలిపోతుందో అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇంటికున్న దరిద్రాన్ని దూరం చేసుకోవాలంటే మీ ఇంట్లో కొన్ని వస్తువులు పొరపాటున కూడా ఉండకూడదు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంటికి దరిద్రం పట్టడానికి ఎన్నో కారణాలుంటాయి. చాలామంది ఇళ్లలో ఎక్కువగా పాత బట్టలు ఉంటాయి. అలాగే చినిగిన బట్టలు కూడా ఉంటాయి. ఇంట్లో పాత దుస్తులు ఉంటే మీ ఇంటికి అదృష్టం దూరమైపోయి దరిద్రం ఎల్లప్పుడూ వెంటాడుతుంది. కాబట్టి ఇంట్లో ఉన్న పాత బట్టలను ఎప్పటికప్పుడు తీసేయండి. వివాహమైన ఆడవారు గురువారం తలస్నానం చేయకూడదు. గురువారం బృహస్పతి రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆడవారు గురువారం తలస్నానం చేస్తే తమ భర్తకు అలాగే పిల్లలకు దురదృష్టం కలుగుతుంది. ఇంట్లో నలుపు రంగు బకెట్లు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే తీసేయండి. లేకపోతే అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. ఉదయం నిద్రలేవగానే ఎదుటి వాళ్ల పాదాలను చూడకూడదు. అలా చూస్తే మాత్రం వారికున్న దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే పొరపాటున కూడా అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు. ఉదయం నిద్ర లేవగానే అద్దం చూస్తే రోజంతా దరిద్రం వెంటాడుతుంది. ప్రతి నెలలో ఒక శుక్రవారం రోజున ఒక శక్తివంతమైన పరిహారం చేస్తే చాలు, మీ ఇంటి నుండి దరిద్ర దేవతను బయటకు పంపొచ్చు. కొంచెం సాంబ్రాణి పొడి, ఎండు కొబ్బరి పొడి, పంచదార, ఆవు నెయ్యి ఈ 4 వస్తువులను కలిపి ఇంట్లో ధూపం వేస్తే చాలు, మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఎంత తీవ్రమైన దరిద్రమైన ఇట్టే తొలగిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో అద్దం పగలకుండా చూసుకోవాలి. ఒకవేళ పగిలిన అద్దాలు ఉంటే వెంటనే ఇంట్లో నుంచి తీసేయండి. లేకపోతే మీ ఇంట్లో దరిద్రం పెరిగిపోతుంది. మనలో కొంతమందికి దురదృష్టం వెంటాడుతుంది. ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు వెంటాడుతాయి. అలాంటివారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కర్పూరంలో గులాబీ పువ్వులు కాల్చి లక్ష్మీదేవికి హారతి ఇస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. వాస్తుప్రకారం వంటగది ఎంతో కీలకమైనది. పూజగది లాగానే వంటగది కూడా చాలా శుభ్రంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అన్నపూర్ణ దేవి వంటగదిలో నివసిస్తుంది. చాలామంది వంటగదిని మురికిగా ఉంచుకుంటారు. రాత్రిపూట ఎంగిలి పాత్రలను సింక్లో వదిలేస్తున్నారు.
కాని ఇలా ఎప్పుడూ చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో గొడవలు పెరుగుతాయి. కాబట్టి వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. మనపైన ఉన్న చెడు దృష్టిని తొలగించడంలో ఉప్పు బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు స్నానం చేసే సమయంలో బకెట్లో కొంచెం ఉప్పు కలుపుకొని స్నానం చేస్తే జాతకంలో దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరిగిపోతుంది. ఈశాన్య దిశలో అలాగే ఉత్తర దిశలో బరువైన వస్తువులను పెట్టకూడదు. ఈశాన్యంలో బరువైన వస్తువులు ఉంటే కుటుంబంలో గొడవలు పెరుగుతాయి. అలాగే ఉత్తర దిశలో బరువైన వస్తువులు ఉంటే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. సాయంత్రం సమయంలో ఎలాంటి పనులు మొదలు పెట్టకూడదు. రాత్రి సమయంలో ఆడవారు తలస్నానం చేయకూడదు. అలా చేస్తే మీ భర్తకు కష్టాలు ఏర్పడతాయి. పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు చాలా పవిత్రంగా ఉండాలి. విరిగిపోయిన దేవుని విగ్రహాలు ఉంటే మీ ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. అలాగే పాతబడిన దేవుని చిత్రపటాలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో ఉండకూడదు. విరిగిపోయిన దేవుని విగ్రహాలు ఉంటే ప్రవహిస్తున్న నదుల్లో పడేయాలి. అలాగే పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఒకటికంటే ఎక్కువగా ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంటికి వాస్తుదోషం ఏర్పడుతుంది. తెగిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. అలాగే పాతబడిన చెప్పులు కూడా వేసుకోకూడదు. దీంతో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో పాత చెప్పులు ఉంటే ఎవరికైనా దానం చేయండి. లేదా ఇంటి నుండి బయట పడేయాలి. లేకపోతే జీవితాంతం దురదృష్టం వెంటాడుతుంది. ఇంట్లో నీటి లీకేజ్ ఉండకూడదు. మీ ఇంట్లో వృధాగా నీరు పోతే మీ డబ్బు కూడా ఖాళీ అయిపోతుంది. నీటిని ఎంత పొదుపుగా వాడుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. జన్మజన్మల దరిద్రం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. నడుము భాగంలో నల్ల దారాన్ని ధరిస్తే విపరీతమైన అదృష్టంతో పాటు డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. చేతి మణికట్టుకు మాత్రం నల్లటి దారాన్ని ధరించకూడదు. అలాగే పాడైపోయిన ఎలక్ట్రిక్ వస్తువులను కూడా ఇంట్లో ఉంచకూడదు. దీనివల్ల ఆర్థికంగా నష్టపోతారు. ఇక మనలో చాలామంది తమ ఇళ్లపైన పనికిరాని వస్తువులను పెట్టుకుంటారు. ఇంటిపైన వ్యర్థాలు ఉంటే మీ తలపైన భారాన్ని వేసుకున్నట్టే. అంటే అప్పుల సమస్యలు పెరుగుతాయి. అలాగే పితృదోషాలు వెంటాడుతాయి. కాబట్టి వీలైనంతవరకు ఇంటిపైన పాత వస్తువులు లేకుండా చూసుకోవాలి. మంగళవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజుల్లో జుట్టు కత్తిరించకూడదు. అలాగే గోళ్లు కత్తిరించకూడదు. దీనివల్ల మీ ఇంటిపై లక్ష్మీదేవి కోపగించుకుంటుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనలో చాలామంది గాజు వస్తువులను ఎక్కువగా కొంటూ ఉంటారు. వీటివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇంట్లో గాజు వస్తువులు ఎక్కువగా ఉండకూడదు. ఒక నిర్దిష్టమైన ప్రతికూల శక్తులను గాజు వస్తువులు విడుదల చేస్తాయి. దీనివల్ల మీ కుటుంబానికి సమస్యలు ఏర్పడతాయి.
కాబట్టి వీలైనంతవరకు అనవసరపు గాజు వస్తువులు ఇంట్లో ఉంచకండి. ఇక మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే చాలా అశుభంగా పరిగణించాలి. ముఖ్యంగా విరిగిపోయిన ఫర్నీచర్ ఉంటే మీ పురోగతికి ఆటంకాలు ఏర్పడతాయి. జీవితంలో త్వరగా ఎదగలేరు. కాబట్టి మీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు ఉంటే వెంటనే ఇంట్లో నుంచి తీసేయండి. లేకపోతే కష్టాలు మొదలైపోతాయి. మన హిందూ మతంలో వ్రతాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఇంట్లో వ్రతాలు చేసే సమయంలో ఖచ్చితంగా ఆడవారు ఉపవాసం ఉండాలి. లేకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీనివల్ల మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.